Jayanth Journey YouTube ఛానల్కి స్వాగతం. మా దృశ్యాలను వీక్షిస్తున్న ఎందరో మహానుభావులకి అందరికీ వందనాలు. మరొక పాత తరం వీడియోతో మేము ముందుకు వచ్చానమాట. అదేమిటంటే ఈ raagibinde చూడండి, ఇది పద్దెనిమిది వందల తొంభై కాలం నాటిది. అంటే మా పూర్వీకుల కాలం నుంచి ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు దాకా మా దగ్గరే ఉందన్నమాట. చూడండి, ఇది సుమారు దీని వయసు నూట ముప్పై ఐదు సంవత్సరాలు, అంటే నూట ముప్పై ఐదు ఏళ్ళుగా మా దగ్గరే ఉందన్నమాట. ఇది చూడండి raagibinde ఎలా ఉందో. అప్పటి కాలంలో మన పూర్వీకులు దీన్ని వాడేవాళ్ళు ఎంతో చక్కగా. ఇప్పుడైతే మన వాళ్ళు వాడడం లేదు పెద్దగా మన ఇళ్లలో కూడా. ఎందుకంటే సుమారు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం కూడా వీధి కుళాయిలు ఉండేవి, అంటే వీధి కుళాయిలు ఉండేవి కదా, అక్కడికి బిందెలు తీసుకెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఇళ్లలోకి కుళాయిలు వచ్చేసింది. ఇంకా మన ఇళ్లలో మోటార్లు వేసుకుని కూడా షింక్ దగ్గరే వాటర్ ఉంది. అలాంటప్పుడు బిందెలు వాడకం తగ్గిపోయింది అనమాట. అప్పుడు కాలంలో వచ్చుండే ఎంత పెద్ద బిందో raagibinde. మన పెద్దోళ్ళు అనేవాళ్ళు, తాగితే రాగి బిందెలో నీళ్లు తాగాలి, స్నానాలు చేస్తే రాగి బిందెలో కాసినటువంటి నీళ్లతోనే మనం స్నానాలు చేయాలనేవాళ్ళు. చూడండి, రాగి బిందెలో స్నానం చేస్తే మటుకు మనకి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. అది కూడా కట్టెల పొయ్యి మీద ఈ రాగి బిందెలో నీళ్లు కానీ కాసుకొని మనం కానీ స్నానం చేస్తే మనకున్న ఒళ్ళు నొప్పులు గిళ్ళు నొప్పులు మొత్తం మటుమయమైపోతాయి. అంత ఆరోగ్యంగా ఉంటాం. పిల్లలకు కూడా చాలా హాయిగా ఉంటుంది వేడి నీళ్ళు స్నానం చేపిస్తే ఈ రాగి బిందె నీళ్ళతోటి. చూడండి, తరచూ మనం ఇళ్లలో కూడా ఈ రాగి బిందెలో వాటర్ తాగేదానికి ట్రై చేయండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడంతా స్టీల్ బిందెలు, ప్లాస్టిక్ బిందెలు ఇవి వచ్చి మన ఆరోగ్యాలు చెడగొట్టుకుంటా ఉన్నాం. సో దాని గురించి నేను చెప్తున్నాను అనమాట. అదిగాక హీటర్లు, గీజర్లు ఎన్ని వాడితే ఆరోగ్యాలు చెడిపోతూ ఉంటాయి. కాకపోతే మనకి టైం సరిపోక ఇవన్నీ వాడుతూ ఉన్నాం. కానీ రాగి బిందె వాడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇటువంటి పాత తరం నాటి raagibinde మీ ఇంట్లో ఉంటే కామెంట్ పెట్టండి. అలాగే మీ పెద్దోళ్ళ కాలం నుంచి మీ దగ్గర కూడా ఉంటే ఆ మెమరీస్ నాతో షేర్ చేసుకోండి. సో మొత్తం మీద మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఇటువంటి పాత తరం నాటి raagibinde మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మరొక పాత తరం నాటి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.